కాంగ్రెస్ ప్రభుత్వం 7 నెలలుగా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను జనాల్లోకి తీసుకెళ్లడంలో కాంగ్రెస్ విఫలమైందా? చేసింది చెప్పుకోవడంలో కాంగ్రెస్ పార్టీ నేతలు విఫలం కావడానికి కారణాలు ఏంటి? ప్రతిపక్ష నేతల విమర్శల దాడులను ఎదుర్కొనేందుకే cm revanth reddy కొత్త వ్యూహరచన చేస్తున్నారా? నిన్న సచివాలయంలో సీఎం అధ్యక్షతన ముఖ్య నేతలతో జరిగిన సమావేశం చూస్తుంటే అవునని సమాధానం వినిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది. అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన ఒక్కో హామీని అమలు చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒకవైపు 100 రోజుల లోపు 6 గ్యారెంటీల అమలు, ఓవైపు మిగతా ఎన్నికల హామీల అమలు, మరోవైపు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా జనాల్లోకి తీసుకువెళ్లడంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ నేతలు సక్సెస్ కాలేకపోయారనే టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ప్రజా ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా 100 రోజుల లోపు 5 గ్యారెంటీలను అమలు చేయాలని శత విధాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే ఇప్పటి వరకు చేసిన అన్నిటినీ ఇచ్చిన గ్యారెంటీలో ఒకటి చెప్పుకోవడానికి సిద్ధమైంది. రుణమాఫీ కార్యక్రమాన్ని కూడా అందులో ఒకటిగానే చెప్పుకొచ్చింది. అసలు వాస్తవానికి ఇచ్చిన గ్యారెంటీలో రుణమాఫీ లేదు, కానీ రుణమాఫీ అమలు చేసి అది కూడా ఓ గ్యారెంటీ అమలు చేశామని చెప్పుకోవడానికి సిద్ధమైంది. ఇక రాష్ట్రంలో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను తీర్చడానికి ఎప్పటి నుంచో డిమాండ్లో ఉన్న డిఎస్సి గ్రూప్ పరీక్షలను నిర్వహించింది. ఇలా ప్రభుత్వం భర్తీ చేయాల్సిన అన్ని ఖాళీలను గుర్తిస్తూ భర్తీ చేసేందుకు ప్రక్రియ చేపట్టింది. మరోవైపు ప్రభుత్వం ఏర్పడి 7 నెలల్లోనే 30,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. కానీ అనుకున్న స్థాయిలో చెప్పుకోలేకపోయామనే అభిప్రాయాన్ని ముఖ్య నేతలతో, సన్నిహితులతో cm revanth reddy వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. అనుకున్నది తడవుగా టీపీసీసీ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నిన్న ప్రజాభవన్లో జరిగిన సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు ఇలా పార్టీ ముఖ్య నేతలు సమావేశంలో పాల్గొన్నారు. 2022 మే 6వ తేదీన వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తున్నామని, దీన్ని ఇంటింటికి చేరవేయాలని సూచించారు. ఆగస్టు 15లోగా రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామన్నారు. ఇక చేస్తున్న ఈ పనులను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించాలని, గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించాలని నాయకులకు సీఎం సూచించారు. రుణమాఫీపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలంటూ కూడా పిలుపునిచ్చారు. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఒకే విడతలో 31,000 కోట్లతో రుణమాఫీ చేయలేదని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి గ్యారంటీని తెలంగాణలో అమలు చేశామని పార్లమెంట్లో ప్రస్తావించాలని ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో, మండల కేంద్రాల్లో కూడల నుంచి రైతు వేదికల వరకు బైక్ ర్యాలీలు నిర్వహించాలని మండల నియోజకవర్గ నాయకులకు ఆదేశించారు. ఇక ఎమ్మెల్యేలు నియోజకవర్గ కేంద్రాల్లో కార్యక్రమాల్లో కలిసి ఎక్కడికక్కడ ఒక పండగ వాతావరణంలో సంబరాలు జరపాలని పిలుపునిచ్చారు. దీని పర్యవసనం రానున్న లోక బాడీ ఎన్నికల్లో ఫలితాల రూపంలో కనిపించాలన్నారు. ఆ దిశగానే ప్రణాళికలు రచించాలని సమావేశంలో నాయకులకు సూచించినట్లు తెలుస్తోంది.